హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలామంది అడిగేటటువంటి ఒక వీడియో. ఎందుకంటే నేను ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా ప్రతి వీడియో కింద కామన్గా వచ్చేటటువంటి కామెంట్ అన్నట్టు ఒక కోరిక అని కూడా చెప్పచ్చు. అలా అంతమంది అడుగుతున్నటువంటి ఒక సమస్యకి ఈరోజు పరిష్కారం అనేది నేను తీసుకువచ్చాను. ఎలాంటిది అంటే ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందంటే విన్నారంటే ఎగిరి గంతులేస్తారు. నిజానికి ప్రేమికులకు ఒక పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. ప్రేమికులకి, భార్యాభర్తలకి. ఎలాంటి ప్రేమికులకి, ఎలాంటి భార్యాభర్తలకి అంటే చీటికి మాటికి గొడవలు పడుతూ, చీటికి మాటికి బ్రేకప్ చెప్పుకుంటూ, కోపం వచ్చిన ప్రతిసారి బ్లాక్ చేసి పడేసి వెళ్ళిపోతూ, బ్లాక్ లిస్ట్ పెట్టి వెళ్ళిపోతూ ఉన్న ప్రేమికులకి ఏ రవ్వంత తేడా వచ్చినా, కొంచెం కోపంగా మాట్లాడినా, కసిరినా మాట్లాడినా, నువ్వు నాకు కోపం తెప్పించావు, నువ్వు నాకు వద్దు, నీ చావు నువ్వు చావు అని చెప్పి బ్లాక్ చేసుకొని బ్లాక్ లిస్ట్లో పెట్టేసి వెళ్ళిపోతారు. ఇటువైపు ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళు లేకపోతే ఇంక అసలు బతకలేరు వీళ్ళు. వాళ్ళు వారు లేని ప్రపంచాన్ని వీరు ఊహించుకోలేరు. ఎందుకంటే వారంటే అంత పిచ్చి, అంత ప్రాణం. వారి వాయిస్ వినపడకపోయినా, వారి మాట వినపడకపోయినా, వారి మెసేజ్ కనపడకపోయినా, వారి కాల్ విన వీళ్ళ ఫోన్కి రాకపోయినా ఇంక అస్సలు గంగ వెర్రులు ఎత్తిపోతారు. అలాంటి వాళ్ళందరి కోసం వీళ్ళందరూ వీళ్ళు ఎంత ట్రై చేసినా అటువైపు వాళ్ళు మళ్ళీ రెస్పాండ్ అవ్వరు. మెసేజ్ ఉండదు, కాల్ ఉండదు. నేరుగా మాట్లాడదామని వెళ్తే కూడా నో యూజ్, అస్సలు నీ మొహమే నాకు చూపించుకుంటారు. ఇటు వీళ్ళేమో అన్నం నిద్రాహారాలు మానేసి ఉంటారు. ఇక భార్యాభర్తలు అస్తమానం గొడవ పడుతూ, చీటికి మాటికి గొడవ పడుతూ, కొట్టుకుంటూ, ఇంట్లో అరుచుకుంటూ, గొడవలు చేసుకుని కీచులాడుకుంటూ, ఇంట్లో ఉన్న వాళ్ళ మనశ్శాంతి అంతా కూడా పాడు చేసేస్తూ, అస్తమానం భార్య అలిగి పుట్టింటికి వెళ్ళిపోతూ, భర్తకు కోపం వస్తూ పెళ్ళాన్ని తిట్టటమో కొట్టటమో చేస్తూ, లేదా కొంతమంది తాగేసి మామూలుగా పెళ్ళానికి టార్చర్ పెట్టరు. ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మీకు దాసోహం అవ్వాలి, మీ ప్రేమకు దాసోహం అవ్వాలి, మీ ప్రేమ వలలో చిక్కుకొని గిలగిల కొట్టేసుకోవాలి. ఇంకా ఆ ప్రేమ వలలో నుంచి వాళ్ళు అస్సలు బయట పడటానికి కూడా వీలు కాకూడదు, అలా బంధింపబడాలి. అలాంటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మోహిని మంత్రాన్ని ఈరోజు మీ ముందుకు నేను తీసుకువచ్చానండి. అన్నం తినే ముందు ఈ ఒక్క మోహిని మంత్రాన్ని మీరు ఏడు సార్లు చెప్పుకుంటే చాలు, ఎవరైనా సరే, ఎంత మొండి వారైనా సరే, ఎంత కోపిష్టి వారైనా సరే, ఎంత గర్విష్టి వారైనా సరే మీ వలలో చిక్కుకుని గిలగిల్లాడిపోవాల్సిందే. మీ ప్రేమ వలలో చిక్కుకుని గిలగిల్లాడిపోవాల్సిందే. మీ ప్రేమకు బానిసలు అవ్వాల్సిందే. ఇక జీవితాంతం అలా మీ దగ్గర ఉండిపోవాల్సిందే. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఒక మోహిని మంత్రం ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. మరి ఇంతటి పవర్ఫుల్ మోహిని మంత్రం ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి అనే డౌట్ అందరిలో మొదలైంది కదా. తప్పకుండా సమాధానం చెప్తాను. ఎప్పుడు చేసుకోవాలో క్లియర్గా మన వీడియోలో అయితే చెప్తాను. ఆ లోపు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్టయితే ఇది మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన ఫ్రెండ్షిప్లో నలుగురు ఉంటే వాళ్ళలో ముగ్గురికి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఖచ్చితంగా. ఈ వీడియో చూడగానే ఈ క్షణం మీ మనసులో ఎవరికి ఈ వీడియో షేర్ చేయాలి అనిపిస్తుంది, అలాంటి వారికి ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు. సరైనటువంటి ఫలితాలు లేక, రిజల్ట్ రాక, ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ కూడా రిజల్ట్ ఇస్తున్నారు. జరగనే జరగదు, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఈ గురువు గారు ఎంతమందికి జ్యోతిష్యం చెప్పారో అంతమంది కూడా మా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయి మేము ఎంతో హ్యాపీగా ఉన్నామంటూ వాళ్ళ ఫీడ్బ్యాక్ని అందించిన వాళ్ళేనండి. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ కనుక ఉంటే ఇక్కడ ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని ఎవ్వరికి చెప్పుకోలేని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. గుప్త సమస్యలు కొంతమందికి ఉంటాయి. అలాంటి గుప్త సమస్యలన్నింటికీ కూడా చక్కగా పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. కొద్ది రోజుల క్రితం మన ఛానల్లో రిలేషన్షిప్ గురించి ఒక వీడియో అప్లోడ్ చేశానండి. మంచి అప్లాజ్ వచ్చింది ఆ వీడియోకైతే. అందులో భాగంగానే రేఖ గారు ఇలా అంటున్నారు, రియల్గా వర్క్ అయిందక్క, thank you so much.
పరిహారం చేసిన విత్ ఇన్ టూ అవర్స్లో నేను అనుకున్నది జరిగింది అంటూ తన పాజిటివ్ ఫీడ్బ్యాక్ని మనకు అందించారు, జరిగింది అన్నట్టు. Thank you, thank you so much Renuka గారు. ఇంకా మన వీడియోలోకి వస్తే ఈరోజు ఒక కామతుర మోహిని మంత్రం. మోహిని మంత్రం అన్న ఆ పేరులోనే ఉంది మనం ఎవరినైనా ఎంత బలంగా వశం చేసుకోవచ్చు అని. ఇక్కడ వశం అంటే అది చెడు మాటో అది బూతు మాటో అయితే అస్సలు కాదండి. మనం ప్రేమించిన వారిని, మనం ఇష్టపడిన వారిని, మన భర్తని, మన భార్యని మన మాట వినకుండా, మనల్ని పట్టించుకోకుండా, మనల్ని దూరం పెడుతూ ఉంటేనో, మన రిలేషన్ నుంచి దూరం అవ్వాలని చూస్తుంటేనో, చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటేనో, సరిగా అర్థం చేసుకోలేకపోతూ ఉంటేనో, భార్యాభర్తలు ఒకరినొకరు విడిచి వెళ్ళే స్థాయికి వెళ్ళిపోతుంటేనో వశం చేసుకోవటమే, దగ్గర చేసుకోవటాన్ని వశం అని అంటారు. అంతేకాని అది తప్పు మాట కాదు. ఇక్కడ కొన్నిసార్లు ఏంటంటే మనం స్నేహితుల విషయంలో, పిల్లల విషయంలో కూడా చాలా సఫర్ అవుతూ ఉంటాం. చెప్పిన మాట సరిగ్గా వినక మొండికి పోయి చెడు సావాసాలకు వెళ్ళి, అలాంటప్పుడు కూడా మన ప్రేమకు బానిసలను చేసుకోవాలి అని అనుకుంటాం. మనం ఇంట్లో అయిన అమ్మా నాన్నలు కూడా బిడ్డలు అలా చెడుదారిలో వెళ్తుంటే ప్రేమగా బుజ్జగిస్తాం, నయానో భయానో వాళ్ళకి చెప్పుకుంటాం, ప్రేమగా లాలిస్తాం, తప్పు నాన్న ఇలా చెయ్యకు అని. అంటే మన ప్రేమతో వాళ్ళని వశం చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇలా ఏంటంటే కొంతమంది ప్రేమతో వశం చేసుకునే ఆ స్టేజ్ దాటిపోయి ఉంటారు. కొంచెం క్రిటికల్గా ఉంటుంది అటువైపు పరిస్థితి, కొంచెం మొండిగా ఉంటారు, చాలా కఠినంగా ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ మనం వంచుకోవాలి అంటే మన సైడ్కి లాక్కోవాలి అంటే ఇలాంటి వశీకరణ పద్ధతులు పాటిస్తాం. అంతకుమించి ఇంకొకటైతే కాదు. ఇంక మరి ఈ పరిహారం ఎవరు చేసుకోవాలి అంటే ప్రేమించుకున్న వాళ్ళు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా, భార్యాభర్తలు, భర్త అయినా భార్య అయినా, ఎవరి కోసం ఎవరైనా చేసుకోవచ్చు. మంచి కోసం మాత్రమే చెయ్యాలి, స్నేహితుల కోసం కూడా చేసుకోవచ్చు. ఇక ప్రేమికులు ఒక్కొక్కసారి మాట పట్టింపుల వల్ల దూరం అయిపోతూ ఉంటారు. చిన్న మాట మాట పెరిగి దూరం అయిపోతూ ఉంటారు. ఇక బ్లాక్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇటు అన్నింట్లోనూ బ్లాక్ చేసి పడేస్తూ ఉంటారు. కాల్ చేయటానికి ఆప్షన్ లేదు, మెసేజ్ చేయడానికి ఆప్షన్ లేదు. ఇంకా దగ్గర ఉన్నారేమో పలకరిద్దామని వెళ్తే అస్సలు మొహం చూపించడానికి కూడా ఇష్టపడరు అన్నట్టు. వాళ్ళు లేకపోతే మేము బ్రతకలేం, వారంటే మాకు ప్రాణం, వారు తిరిగి మళ్ళీ నా జీవితంలోకి రావాలి, ఎలాగైనా రప్పించుకోవాలి అన్నవారు చేసుకోవచ్చు. భార్యాభర్తలు చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటారు. కొంతమంది ఫ్యామిలీస్లో భార్య మొండిగా ఉండి ఆమె అరుస్తూ గోల చేస్తూ చెప్పిన మాట వినకుండా ఉంటే, కొన్ని ఫ్యామిలీస్లో భర్త అలా ఉంటాడు. భార్యను సరిగ్గా అర్థం చేసుకోలేక చీటికి మాటికి ఏదో ఒక గొడవ పెట్టుకోవటం, లేదా తాగి వచ్చి ఆమెకి టార్చర్ పెట్టడం, ఇలా, లేదంటే థర్డ్ పర్సన్ వల్ల డిస్టర్బ్ అవ్వటం, ఇట్లా గొడవపడి ఇద్దరు భార్య పుట్టింటికి వెళ్ళటం, లేదా డైవర్స్ దాకా వెళ్ళటం, ఫ్యామిలీలో చిన్న భిన్నం అవటం ఇట్లా జరుగుతూ ఉంటాయి. అలా భార్య భర్తను మార్చుకోవాలన్నా, భర్త భార్యను మార్చుకోవాలన్నా, ప్రేమికుల్లో అమ్మాయి అబ్బాయిని మార్చుకోవాలన్నా, అబ్బాయి అమ్మాయిని మార్చుకోవాలన్నా, ఇలా ఎవరి ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. ఇది ఎప్పుడు చేసుకోవాలి అంటే మీరు అన్నం తినే ముందు ఇక మొత్తం సిద్ధమయ్యాం, కాళ్ళు చేతులు కడుక్కున్నాం, అన్నం తినాలి, అన్నం ప్లేట్ ఇంకా దగ్గర పెట్టుకోవాలి అన్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఏడు సార్లు చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మంత్రం చెప్పుకునే ముందు మేం చేస్తున్న ఈ కార్యక్రమంలో ఎలాంటి విఘ్నాలు రాకూడదు, ఆటంకాలు ఎదురవ్వకూడదు అని వినాయకుడిని మనసులో గం గణాధిపతయే నమః, గం గణాధిపతయే నమః అని మీకు కుదిరితే ఏడు సార్లు, తొమ్మిది సార్లు, పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి చెప్ తలుచుకోండి, ఆయన్ని తలుచుకోండి. ఆ తరువాత మీరు నేను స్క్రీన్ మీద ఇస్తాను ఈ మంత్రాన్ని మీరు ఏడు సార్లు చెప్పాలి. మరి ఒక్క పూట సరిపోతుందా అంటే మీరు రోజులో మూడు పూటల భోంచేసే ముందు ఈ మంత్రాన్ని చెప్పుకోండి కుదిరితే. లేదు మాకు అలా కుదరదంటే రెండు సార్లు చెప్పుకోవటానికి ప్రయత్నించండి, లేదంటే ఒక్కసారైనా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ముందు మీ ప్రాబ్లం ఎలాంటిది అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి. అది మొండి ప్రాబ్లమా అంటే అటువైపు ఉన్న వాళ్ళు మొండి వ్యక్తులా, కోపిష్టులా, గర్విష్ఠులా అన్నది చూడండి ముందు. వారు మీ మీద ఎంత కోపంతో ఉన్నారు అన్నది చూడండి. ఆ తీవ్రతను బట్టి మీరు మూడు సార్లు చేసుకోవాలా, రెండు సార్లు చేసుకోవాలా, ఒక్కసారి చేసుకోవాలని మీరు నిర్ణయించుకోండి. లేదు మాకు ఎక్కువ టైం లేదు, వారు వెంటనే మా దగ్గరికి వచ్చేయాలి అని అనుకున్న వాళ్ళు మూడు సార్లు చేసుకోండి. ఇక ఇది ఒక కామతుర మోహిని మంత్రం. ఈ మంత్రం ఏంటంటే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. ఓం కామతుర కామమే స్వల్పహి దోకాని అక్కని అముకం వశ్యం కురు హ్రీం నమః. ఓం కామతుర కామమే స్వల్పహి దోకాని అక్కని అముకం వశ్యం కురు హ్రీం నమః. ఇక్కడ మీరు వారి పేరును చేర్చి చదవాలి. ఎక్కడ చదవాలి? ఓం కామతుర కామమే స్వల్పహి దోకాని అక్కని అముకం అన్న చోట రాధా అయితే రాధా, రాము అయితే రాము, అలా పేరు చదివి వశ్యం కురు హ్రీం నమః. ఓం కామతుర కామమే స్వల్పహి దోకాని అక్కని రాధా వశం కురు హ్రీం నమః. ఇలా చెప్పుకోవాలి ఈ మంత్రాన్ని.
ఈ మంత్రాన్ని మీరు అన్నం తినే ముందు మీరు చేతులు జోడించాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఎందుకంటే మీరు చేతులు జోడించి ఈ మంత్రాన్ని చెప్తే అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి మనసులోనే ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఆ మంత్రము మధ్యలో అముకం అన్న చోట మీరు కోరుకున్న వ్యక్తి పేరు చదివి వశం అని మిగిలిన మంత్రాన్ని చదువుకోవాల్సి ఉంటుంది. ఇలా మీరు మూడు సార్లు చేయటానికి ప్రయత్నించండి. కుదరలేదంటే టూ టైమ్స్ చేయటానికి ప్రయత్నించండి, లేదంటే వన్ టైం చేయటానికి ప్రయత్నించండి. అటువైపు ఉన్న పర్సన్ను, అటువైపు ఉన్న ఆ పర్సన్ యొక్క సిచ్యుయేషన్ బట్టి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఇలా చేశారు అని అంటే పదకొండు గంటల నుంచి మొదలుకొని పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజు కానీ ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తి మీ వశం అవుతారు. మీ ప్రేమ వలలో చిక్కుకొని గిలగిలా గింజుకుంటారు, గిలగిలా కొట్టుకుంటారు. అసలు ఇంక అక్కడి నుంచి ఆ ప్రేమ వలలో నుంచి వారు తప్పించుకుని వెళ్ళలేరు. అంత పవర్ఫుల్ అయినటువంటి ఒక మంత్రం. మన పర్సనల్ లైఫ్లో మనం కోరుకున్న వాళ్ళు కొంచెం దూరం అవుతున్నా, కొంచెం నిర్లక్ష్యం చేసినా, మనల్ని పట్టించుకోకపోయినా, కసురుకున్నా, చిరాగ్గా మాట్లాడినా అస్సలు భరించలేం. ఇంకొంతమంది వేరే వాళ్ళ అట్రాక్షన్లో పడిపోయి నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా మీ లైఫ్ పార్ట్నర్ని మీరు మీ వశం చేసుకుని మీ లైఫ్ని హ్యాపీగా ఉంచుకుంటారని అనుకుంటున్నాను. మంచికి మాత్రమే చెయ్యండి, వేరే చెడు కోసం ఇలాంటివి అస్సలు చెయ్యకండి. ఇక నాన్ వెజ్ తినటం, పీరియడ్స్లో ఉండటం ఇట్లాంటివి రూల్స్ ఏమీ దీనికి లేదు. ఎవరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక మంచి మీ ముందుంటా. సర్వేజన సుఖినో భవంతు.